Hi friends, welcome back to my channel Vasuni Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే పెట్టాను కదా, ఇప్పుడు వచ్చేసి hands cutting అయితే పెడతాను. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అలా కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఉన్న కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకొకటి వీడియో కూడా కొంతమందికి చూపించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలంటే ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసాము. ఇంకా ఇటు సైడ్ ఉంటుంది కదా, ఇది మీరు ఫ్యాబ్రిక్ క్లాత్ అనుకోండి, అయితే పేపర్ మీద కట్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా క్లోజ్ అనేది మన సైడ్కు ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా దీన్ని అయితే ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. మనకి రెండు హ్యాండ్స్ రావాలి కాబట్టి ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఫోల్డింగ్ వేసుకొని ఫస్ట్గా హాఫ్ ఇంచుకి అయితే ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. ఇది అడ్జస్ట్ ఎలా కటింగ్ ఉందో చూపించడానికి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాం. ఫస్ట్ వచ్చి చంక ఎంత ఉందో మొత్తం కూడా కొలుచుకోవాలి. ఖర్చుతో సహా తీసుకుంటున్నానండి. మొత్తం వచ్చేసి 9 అటు ఇటు 10 ఇంచుల దాకా వచ్చింది. మనకి 10 ఇంచుల నుంచి 1.5 ఇంచు తీసేస్తే ఎంత వస్తుంది? 8.5 ఇంచు కంపల్సరీగా రావాలి. ఇప్పుడు ఇక్కడ తక్కువ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇలా తీసుకొని ఇలా వేసుకోండి. కొద్దిగా ఇలా వేసుకుంటే ఇది క్లాత్ సరిపోవట్లేదండి. పేపరు క్లాత్ అయినా కూడా సరిపోకపోతే ఇలానే వేసుకోండి. అప్పుడు జాయింట్ అనేది ఒక సైడే పడుతుంది, రెండు సైడ్లు ఎక్కువ జాయింట్లు పడేదానికి అవకాశం ఉండదు. అందుకని చెప్పేసి ఇలా మనమైతే క్లాత్ అయినా పేపర్ అయినా కానీ ఇలానే మడుచుకుంటాం. ఇప్పుడు వచ్చేసి 8.5 ఇంచుకి సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు అయితే తీసుకున్నాం. ముందుగా హ్యాండ్ ఇలా తీసుకొని ఇది హాఫ్ హ్యాండ్స్ అండి. స్ట్రైట్గా ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టుకి ఒక మార్క్ అయితే వేసుకున్నాం. హాఫ్ ఇంచు ఖర్చులకి ఒక మార్క్ అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ రెండింటికి స్ట్రైట్గా లైన్ అయితే వేసేస్తున్నాం.
ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఉంది. 6 ఉంది కాబట్టి మనము ఇక్కడ 2 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అదే 7, 8, 9 ఉంటే ఖచ్చితంగా 7, 6, 8 ఉంటే 2.5 తీసుకోండి. 9, 10 ఉంటే కంపల్సరీగా 3 అయితే తీసుకోవాలి. ఇది అనేది మనకి హ్యాండ్ కరువు కోసం అండి. ఇప్పుడు 2 ఇంచులకి లైన్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడికి మనకి పాయింట్. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఖర్చు వచ్చేసి 2 ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది మెయిన్ కుట్టండి. ఇక్కడ వచ్చేసి మనకి ఖర్చుకైతే ఇక్కడ జాయింట్ అయితే పడుతుంది. క్లాత్ అయితే మనం ఇలానే ఫ్యాబ్రిక్ అయితే ఇలానే వేసుకుంటాము. క్లాత్ మీద కూడా ఈసారి నేను హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తానండి. ఇది ఇంక మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతో ఇదైతే పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఏ సైజు వరకైనా కానీ 2 ఇంచులు కంపల్సరీగా తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి 8 ఇంచులకి ఇక్కడికైతే మార్క్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ లైన్ అయితే వేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత చిన్నగా ఇక్కడ నుంచి ఇలా కర్వ్ అయితే తీసుకోండి. మార్కర్తో అలవాటు కాబట్టి ఈ పెన్తో గీయడం కొద్దిగా కష్టంగా ఉంటుందండి. కట్ చేసేటప్పుడు మాత్రము హ్యాండ్ నీట్గా అయితే కట్ చేసేస్తాను. ఇప్పుడైతే చూడండి హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు మిడిల్లో ఒక డాట్ అయితే వేసేసాను. ఇక్కడికి వచ్చేసి లూజ్ డాట్ ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడ వచ్చి జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసాను. ఇప్పుడు మనము ఈ పక్క జాయింట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇటు పక్క ఈ రెండు ఓపెన్ చేసుకొని ఇటు పక్క జాయింట్ అయితే వేసుకుంటాం. ఇప్పుడు హ్యాండ్ కరువు ఎలా తీసుకోవాలో చూపిస్తా. ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచులకి ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ మనం లూజ్ డాట్ అయితే వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచులకి అయితే మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేస్తున్నాము. ఇప్పుడు దీని నుంచి ఇలా కరువు అయితే తీసుకోవాలి.
ఇప్పుడు చూడండి లోత్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు మనకి ఇటు సైడు హ్యాండ్ అయితే జాయింట్ అయితే పడిపోతుంది. ఇంతేనండి హ్యాండ్ కటింగు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.